ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలు తెలుపుచున్నానండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, లేవీయకాండము 10వ అధ్యాయము 1, 2 వచనాలు చదువుకుందామండి. అహరోను కుమారులైన నాదాబు, అబీహులు తమ తమ ధూపరత్నులను తీసుకొని వాటిలో నిప్పులించి వాటి మీద ధూపద్రవ్యం వేసి యెహోవా తమ ఆజ్ఞాపించిన పని వేరుగా అగ్నిని ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను. వారు యెహోవా సన్నిధిని మృతి పొందిరి. ఈ వాక్యంగా ప్రార్థిస్తున్నామండి. మహోన్నతుడు మా తండ్రి, ప్రేమగల మా రాజా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకున్నాం ప్రభువా. ఇదిగో ప్రభువా, ఈ వాక్యం చెప్పుటకు మీరు సహాయం చేయండి, మీరు దీవించండి. చెప్పుటకు మీరు సహాయం చేయమని, దీవించమని, కాపాడమని. మరి ఈ వాక్యం వాళ్ళు వింటున్నారు ప్రభు, వారు వినుటకు మీరు సహాయం చేయమని, దీవించమని, చెప్తున్న మంచి ధన్యత దయచేయమని, వింటున్న వారికి మంచి జ్ఞానాన్ని దయచేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభ నామమున ముందుకు సాగిపోతున్నాము తండ్రి. ఆమేన్.